పాల్గొన్నారు. జనసేనపార్టీ ఉమ్మడి కుటుంబం శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి అమ్మవారి దేవాలయం మే పదమూడు మంగళవారం న్యూస్. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు భారతదేశ రక్షణ కొరకు దేశ వీర సైనికులు పోరాడుతున్న తరుణంలో వీర సైనికుల క్షేమాన్ని, వారి విజయాన్ని, దేశ ప్రజల క్షేమం కోరుతూ కోటబొమ్మాళిలో కొలువైన ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ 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 కొత్తమ్మ తల్లి అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు చేయించి అమ్మవారిని వేడుకున్న జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు, జనసేన రాష్ట్ర కార్యదర్శి పిసిని చంద్రమోహన్, జనసేన టెక్కలి నియోజకవర్గం సమన్వయకర్త కనితి కిరణ్ కుమార్, తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు గర్భాన సత్యబాబు, యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చాపురం నియోజకవర్గ సమన్వయకర్త దాసరి రాజు, నరసన్నపేట నియోజకవర్గ సమన్వయకర్త బలగ ప్రవీణ్, ఉమ్మడి జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు భూపతి అర్జున్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శులు కూరాకుల యాదవ్, సంతోష్ పాండా, జిల్లా కార్యదర్శులు వడ్డాది శ్రీనివాస్, పల్లి కోటేశ్వరరావు, తాళబత్తుల పైడిరాజు, జిల్లా సంయుక్త కార్యదర్శి చిట్టి భాస్కర్, జిల్లా ముఖ్య నాయకులు కోత పూర్ణచంద్రరావు, మెట్ట వైకుంఠరావు, మండల పార్టీల అధ్యక్షులు, జిల్లా జనసైనికులు, జిల్లా విరామ మహిళలు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.